హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒకసారి లొకేషన్ చూసుకోండి. మనం ప్రీవియస్లో వీడియో చేసినటువంటి లొకేషను. సో విశ్వ వాడి, సో మన విశ్వ ఆల్ వైరల్ డిసీజ్కి పనిచేసేటువంటి విశ్వ వాడి ఎగ్జాక్ట్గా ఇయాల్టికి 8th day అండి. మీరు చూడొచ్చు తోట ఎంత బ్రహ్మాండంగా మంచి గ్రోత్తో వస్తుందో. సో చాలా క్లీన్ గ్రోత్ తోటి చాలా బ్రహ్మాండంగా రావడం అనేది జరిగిందండి. సో మీరు చూసుకోవచ్చు ప్రతి ఆకు కూడా ఎంత బ్రహ్మాండంగా వస్తుందో, అండ్ చూసుకున్నట్లయితే ఎంత గ్రీనిష్గా ఉందో చూసుకోవచ్చు. సో ఇదే గ్రీనిష్ తోటి అండ్ ఇదే మంచి స్మూత్ గ్రోతింగ్ తోటి ఈ విధంగా వస్తుందండి ఇయాల్టికి 8th day. So నిన్న అయితే కనుక తెల్లదోమకు పోలో ప్లస్ దాంట్లో M45 కలిపి స్ప్రే చేసుకోవడం అయితే జరిగిందండి. సో మీరు చూసుకోవచ్చండి ప్రతి చెట్టు కూడా ఏ విధంగా ఎంత క్లీన్నెస్తో ఉందో మీరైతే క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇంకొక 4-5 డేస్ వరకు దీని ప్రభావం ఇంకా ఉంటుంది. సో అదేవిధంగా పోలో స్ప్రే చేయడం వల్ల మనకు మంచి గ్రోతింగ్ అయితే అదేవిధంగా కంటిన్యూ అవుతుందండి. సో అండ్ దాంతోపాటు మనకు లాస్ట్ పార్ట్ కూడా అయిపోయేటువంటి అవకాశం మీరు చూసుకోవచ్చు. చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ ఉందండి. సో విశ్వ ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గటువంటి ప్రొడక్ట్ అండి. చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ అయితే ఉంది. ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ అయితే ఇది. సో ఇయాల్టికి 8 డేస్ అండి. సో ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు ఈ విశ్వ అనే ప్రోడక్ట్ని. ఆల్ వైరల్ డిసీజ్కి కంట్రోల్లో ఉంచుతుంది. తెల్లదోమ, పచ్చదోమ, పురుగు, దాంతోపాటు 2 ముడతలకు పనిచేస్తుందండి. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ గ్రోత్ అండి. సో ఈ చెట్టు నేను మీకు క్లియర్గా చెప్పాలంటే ఈ చెట్టు ఈ దశలో ఉందండి. నేను కొట్టించినప్పుడు ఇలా ఉండే, ఇలా ఉన్న చెట్టు ఈ విధంగా మారిందండి. సో మీరు చూసుకోవచ్చు ఈ విధంగా రావడం జరిగింది. ఇలా ఉన్న చెట్టు ఈ విధంగా రావడం జరిగింది. సో ఈ చెట్టు పైన కూడా చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా చిన్న ముడత లేకుండా చాలా బ్రహ్మాండ క్లీన్ గ్రోత్ తోటి వస్తుందండి. సో బ్రహ్మాండంగా రావడం అయితే జరిగింది. సో ఈ విశ్వ అనే ప్రొడక్ట్ అయితే ప్రతి రైతు వాడుకోవచ్చండి. చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో విశ్వ 3G వాళ్ళ ప్రొడక్ట్ కాబట్టి నాకైతే బ్రహ్మాండంగా నచ్చిందండి. సో వాళ్ళ ప్రొడక్ట్ విషయంలో అయితే అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. So thank you friends, thank you so much for watching. So ప్రతి రైతు కూడా ఈ యొక్క విశ్వ 3Gని విశ్వాని వాడుకోండి. అండ్ ఈ విధంగా మంచి గ్రోత్ని అండ్ అదేవిధంగా వైరస్ డిసీజ్కి దూరంగా ఉండండి. తెల్లదోమ, పచ్చదోమ నివారణకు, పురుగు నివారణకు, అదేవిధంగా మంచి గ్రోత్ కావాలనుకుంటే కనుక ఈ యొక్క విశ్వ ప్రొడక్ట్ని అయితే 100% వాడుకోండి.